Shri మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థం అవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఈ రాశి వారు వాహనాలు నడిపేటప్పుడు మరియు ప్రయాణం విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఎడ్యుకేషన్ విషయంలో సడన్గా ఖర్చులు అనేవి పెరగడం, అలాగే ఎడ్యుకేషన్ పరంగా కొంచెం మీరు డిప్రెషన్కి గురి అవ్వడం వంటివి జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే మీరు అనుకున్న కాలేజీలో సీటు రాకపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఎవరైతే విద్యార్థులు చదువుల కోసం విదేశాలలో ప్రయత్నం చేస్తూ ఉన్న వారికి వారి ప్రయత్నాలు కొంచెం డిలే అవ్వడానికి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. రేపటి రోజున ఈ రాశి వారు దూర ప్రాంత విద్యలు కానీ, అలాగే విదేశాలలో విద్య కావచ్చు. అదేవిధంగా మీ పేరెంట్స్ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో కొంచెం వరి అనేది ఉంటుంది. తప్పితే పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. కాబట్టి మీ పేరెంట్స్ ఆరోగ్యం విషయంలో ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే గనుక నెగ్లెక్ట్ చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇలాంటి విషయాలలో కొంచెం ఫోకస్ చేస్తే సరిపోతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి శుక్రుని యొక్క దృష్టి ఉండటం వలన సమయానికి డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు మరియు శాలరీలు కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యాపారస్తులకు మీరు అనుకున్న విధంగా పనులు అనేవి సాగుతాయి. అలాగే పెండింగ్ పడినటువంటి పనులను కూడా మీరు పూర్తి చేస్తారు. మీరు ఊహించినటువంటి లాభాలు కనబడుతూ ఉన్నాయి. కాకపోతే రేపటి నుంచి మీరు డబ్బులను బాగా పొదుపు చేయాలి. రేపటి రోజున ఈ రాశి వారికి ప్రేమ జీవితం కొంతవరకు వివాదాలకు గురి అవుతుంది. మీ యొక్క వ్యక్తిత్వం పరంగా ఎక్కువ మందిని కలుసుకోవడం, మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వలన మీరు నిరాశకు గురవుతారు. కానీ ఈరోజు మీ కొరకు మీకు కావలసినంత సమయం అనేది దొరుకుతుంది. ఇక రేపు మీ జీవిత భాగస్వామి వలన మీకు ఇబ్బంది పడతారు. ఇక ఈ రాశివారు మీకు ఉండే సమస్యలు తొలగిపోయి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం శివాలయాన్ని దర్శించుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక రేపటి రోజున మిగతా రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే వివరాలు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగం ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధనధాన్య లాభాలు ఉన్నాయి. పనులలో పురోగతి ఉంటుంది. అపోహలు తొలగిపోతాయి. సత్యం బోధపడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. పనులలో స్పష్టత వస్తుంది. ధర్మం మిమ్మల్ని గెలిపిస్తుంది. మోసం చేసేవారు ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. మొహమాటం వద్దు. సూర్య ఆరాధన శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి విషయము ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఒత్తిడికి గురి అయితే అభివృద్ధి ఉండదు. ఏకాగ్రత నిలవదు. ప్రయత్న బలంతో పనులు పూర్తి చేసుకోవాలి. ఆర్థికంగా మిశ్రమకాలం నడుస్తుంది. చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. నిస్వార్థమైన సేవ గౌరవాన్ని ఇస్తుంది. అవమానాలని తట్టుకుంటారు. ఆనందించే అంశం ఉంది. ఇష్టదైవాన్ని స్మరించండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గురుబలంతో విజయం సాధిస్తారు. దేనికి తొందరపడవద్దు. సహనంతో ప్రయత్నించండి. పక్కన ఉన్నవారే శత్రువులవుతారు. కుటుంబ సభ్యుల సూచనలలో అన్నీ సర్దుకుంటాయి. ఉద్యోగ వ్యాపారంలో సామాన్య ఫలితం ఉంటుంది. ఆర్థికంగా శుభాలు ఉంటాయి. వస్తు వస్త్ర లాభం ఉంటుంది. ఆరోగ్యం పైన దృష్టి పెట్టండి. ఆదిత్య హృదయం చదవాలి. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. విఘ్నాలను అధిగమించే శక్తి లభిస్తుంది. సౌమ్య మనస్కులై ఆలోచించండి. క్రమంగా వృద్ధిలోకి వస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పనిచేస్తే ఏ ఇబ్బంది రాదు. ఆందోళన కలిగించేవారు తారసపడతారు. విచారకర సంఘటనలకు దూరంగా ఉండటం మంచిది. ఆంజనేయ స్వామిని స్మరించండి. శుభం జరుగుతుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు బాగున్నాయి. పట్టుదలతో పనులు పూర్తి చేయాలి. విజయ అవకాశాలు పెరుగుతాయి. పట్టు విడుపులతో ముందుకు సాగండి. మనోబలంతో లక్ష్యాన్ని చేరుతారు. పనులలో నైపుణ్యాన్ని ప్రదర్శించండి. అధికారుల ప్రశంసలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకోండి. శీఘ్ర విజయం లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం లభిస్తుంది. మనోబలంతో మీరు కోరుకున్నది సాధిస్తారు. ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. సౌభాగ్య యోగం ఉంది. అంతా శుభమే జరుగుతుంది. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. అవసరాలకు కావలసిన ధనం లభిస్తుంది. భూ గృహ వాహనాది యోగాలు ఉంటాయి. గతం కన్నా మేలైన ఫలితం వస్తుంది. వాద ప్రతివాదనలకు తావీయకూడదు. లక్ష్మీ ఆరాధన శ్రేష్టం. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభాలు ఉన్నాయి. గత వైభవం లభిస్తుంది. దైవబలం సంపూర్ణంగా ఉంది. ప్రయత్నాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఉద్యోగంలో సమస్య తగ్గుతుంది. శత్రువులపైన విజయం లభిస్తుంది. శ్రేయస్సు పెరుగుతుంది. మంచి నిర్ణయాలతో స్థిరత్వం ఏర్పడుతుంది. ఆశయం నెరవేరుతుంది. వివాదాల్లో తలదూర్చరాదు. ఆంజనేయ స్వామిని దర్శించండి.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఒత్తిడిని జయించండి. ఆర్థికంగా అనుకూల ఫలితం ఉంది. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యండి. చెడు తలపులు రానియ్యవద్దు. బుద్ధిబలంతో విఘ్నాలను అధిగమిస్తారు. అనుభవజ్ఞుల సూచనలు అవసరమవుతాయి. ఆత్మాభిమానంతో పని చేయండి. ధర్మం సదా కాపాడుతుంది. ఉత్తమ భవిష్యత్తు ఉంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధైర్యంగా చేసే పనులు సత్వర లాభాన్ని ఇస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది. భూలాభం ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో శుభ ఫలితము ఉంటుంది. పట్టు విడుపులతో ఉండండి. ఉత్సాహం శక్తినిస్తుంది. ధర్మాధర్మ విచక్షణతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. ఆత్మీయులతో చెప్పి చేసే పనులు నష్టాన్ని ఇవ్వవు. శివధ్యానం కార్యసిద్ధినిస్తుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన కాలం నడుస్తోంది. అన్ని విధాలా స్థిరమైన ఫలితాలను సాధిస్తారు. దృఢ సంకల్పంతో పనులు ప్రారంభించండి. తిరుగులేని కార్యసిద్ధిని పొందుతారు. దైవానుగ్రహంతో ఆపదలు తొలగుతాయి. ఇష్టకార్యాలలో లాభాలు ఉంటాయి. కొన్ని మంచి పనుల ద్వారా ఖ్యాతి గడిస్తారు. కోల్పోయినవి తిరిగి లభిస్తాయి. ఇష్టదేవత స్మరణ శక్తినిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు ఉన్నాయి. నిర్మలమైన మనస్సుతో బాధ్యతలను నిర్వర్తించండి. ఆత్మస్థైర్యం ముందుకు నడిపిస్తుంది. ధనయోగం అద్భుతంగా ఉంది. లక్ష్యం పైన దృష్టి నిలపండి. ధర్మచింతనతో శుభం జరుగుతుంది. శివ ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.